Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వం రికార్డు స్థాయిలో ఈ సంవత్సరం మనకి ఐదుగురికి భారతరత్న అవార్డు ప్రకటించిందండి రెండు వేల ఇరవై నాలుగుకి. అయితే భారతదేశంలో ఏంటంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫోర్లో మనకి భారతరత్న అవార్డులు అనేవి స్టార్ట్ అయ్యాయి. అయితే అప్పటి నుంచి తీసుకుంటే మనకి గరిష్టంగా ముగ్గురికి ఇస్తూ వస్తున్నారనమాట. అలాగే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ నైన్లో మనకి ఫోర్ మెంబర్స్కి భారతరత్న అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఫైవ్ మెంబర్స్కి భారతరత్న అవార్డు అనేది మనకి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే వాటన్నింటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని డిస్కస్ చేసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ కనుక విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు కనుక ఫుల్ ఫ్లెజ్డ్ కంప్లీట్ కోర్స్ కావాలని అనుకుంటే ఓకే Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో Indian history and Indian polity, geography, ఎకానమీతో పాటు APPSC గ్రూప్ టూకి సంబంధించిన ప్రిలిమినరీ టెస్ట్ సిరీస్ అవైలబుల్ ఉంది. అలాగే ఫుల్ కోర్స్ కూడా మీకు అవైలబుల్ ఉందన్నమాట. రీసెంట్గా హిస్టరీ అండ్ పాలిటీ వచ్చేసి వన్ ఇయర్ కోర్స్ లాంచ్ చేశాను, three hundred ninety nine rupees అనమాట అది. ఓకే, చాలామంది హిస్టరీ అండ్ పాలిటీకి కొంచెం ఎక్కువ వ్యాలిడిటీ అడిగారు. అందులో మీకు video content, test series and material అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. అది బైలింగ్వల్ ఉంటుంది ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా. రైట్, మరి చూస్తే మనకి స్టార్టింగ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మనకి ఏంటంటే రిపబ్లిక్ డేకి ముందనమాట. ఓకే, బీహార్కి చెందినటువంటి కర్పూరి ఠాకూర్ గారికి, అలాగే రీసెంట్గా తీసుకుంటే ఎల్కే అద్వానీ గారికి ప్రకటించారండి. మరి నిన్న తీసుకుంటే ఓకే ట్విట్టర్లో అనమాట మరో ప్రకటన చేశారనమాట మన Prime Minister of India. ఎవరైతే మాజీ ప్రధానమంత్రులు ఉన్నారో పివి నరసింహారావు గారు, చౌదరి చరణ్ సింగ్ గారితో పాటుగా ఓకే హరిత విప్లవ పితామహుడైనటువంటి ఎంఎస్ స్వామినాథన్ గారికి కూడా ఓకే భారతరత్న అవార్డుని ప్రకటిస్తున్నామని చెప్పి ప్రకటించారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో డెఫినెట్గా వీటి మీద ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. మరి అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే కర్పూరి ఠాకూర్ గారికి సంబంధించి మనం ఆల్రెడీ ఒక కంప్లీట్ వీడియో చేయడం జరిగిందనమాట భారతరత్న అవార్డు ప్రకటించిన వెంటనే. అలాగే పార్ట్ ఆఫ్ కరెంట్ అఫైర్స్ ఎంసీక్యూస్లో భాగంగా ఎల్కే అద్వానీ గారి గురించి కూడా మనం వీడియో చేసామన్నమాట యాక్చువల్లీ. ఓకే, కింద మీకు డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను, లేదంటే మీకు ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటాయి. మరి నిన్న తీసుకుంటే ముగ్గురికి మళ్ళీ భారతరత్న అవార్డుని ప్రకటించడం జరిగిందనమాట. సో వారిలో ఎవరెవరంటే మనకి చౌదరి చరణ్ సింగ్ గారు అండి. సో చౌదరి చరణ్ సింగ్ గారు ఏంటంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ నైన్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ వరకు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారనమాట. అయితే పార్లమెంట్లో అడుగు పెట్టకుండానే ఓకే రాజీనామా చేసినటువంటి ప్రధానమంత్రిగా మనకి చౌదరి చరణ్ సింగ్ గారి గురించి మనందరం చదువుతుంటాము. అయితే భారతదేశంలో కిసాన్ మూమెంట్స్ అంటే రైతు ఉద్యమాలకు పేరు పెట్టిందిగా చెప్తారనమాట. అందుకనే అతని యొక్క బర్త్ యానివర్సరీ ఏదైతే ట్వంటీ థర్డ్ డిసెంబర్ ఉందో ఆ రోజుని కిసాన్ విజయ్ దివస్గా చేస్తారనమాట. అలాగే ఆయన యొక్క సమాధిని కూడా కిసాన్ ఘాట్తో పిలుస్తారండి. సో చౌదరి చరణ్ సింగ్ గారు ఏంటంటే మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వంలో ఓకే ఉప ప్రధానిగా చేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మొరార్జీ దేశాయ్ గారి తర్వాత దేశానికి ప్రధానమంత్రిగా కూడా చేశారనమాట. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే పివి నరసింహారావు గారు అయితే మనకి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్ నుంచి కూడా నైన్టీన్ హండ్రెడ్ నైంటీ సిక్స్ వరకు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారనమాట. భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు అంటే ఎల్పిజి రిఫార్మ్స్ అనగానే మనకు గుర్తొచ్చే పేరు ఏది అంటే మనకి పివి నరసింహారావు గారు అనమాట.
ఎందుకంటే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ అలాగే నైంటీ వన్ వచ్చిన టైంకి ఏమైందంటే భారతదేశంలో విపరీతంగా ఓకే ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేవి బాగా తగ్గిపోయాయి. ఓకే, దేశం అనేది విపరీతమైన ద్రవ్యోల్బణం, నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయినటువంటి టైంలో, ల్యాక్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ ఉన్న టైంలో కరెక్ట్గా దేశంలో నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో ఓకేనండి పివి నరసింహారావు గారు, అలాగే నెక్స్ట్ అప్పటికి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు, అలాగే ప్రణాళిక సంఘం యొక్క డిప్యూటీ చైర్మన్గా ఉన్నటువంటి ప్రణబ్ ముఖర్జీ గారు, సో వీళ్ళంతా కలిపి ఏంటంటే ఇండియాలో ఎల్పిజి రిఫార్మ్స్ని ఇంట్రడ్యూస్ చేశారండి. సో మీ అందరికీ తెలిసిన ఎల్పిజి అంటే అర్థం ఏంటంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ అండ్ గ్లోబలైజేషన్ అనమాట. అలాగే ఇండియాలో ఇండికేటివ్ ప్లానింగ్ అనే కాన్సెప్ట్ని కూడా మనకి పివి నరసింహారావు గారు తీసుకొచ్చారండి. ఇండికేటివ్ ప్లానింగ్ అంటే అర్థం ఏంటంటే సూచనాత్మక ప్రణాళికలు. ఓకే, సూచనాత్మక ప్రణాళికలు అంటే అర్థం ఏంటండి అంటే అప్పటి వరకు ఉన్నటువంటి ప్రణాళికలన్నీ కూడా మనకి ఇంపరేటివ్ ప్రణాళికలు అయితే ఈయన వచ్చేసి ఇండికేటివ్ ప్లాన్స్ పెట్టారనమాట. ఎందుకంటే ఇండికేటివ్ ప్లాన్స్ అనేవి ఫ్రాన్స్లో ఉంటాయన్నమాట. ఎందుకంటే కేవలం కేంద్ర ప్రభుత్వం ఓకేనండి సలహా మాత్రమే ఇస్తుందండి, పూర్తిగా అధికారాల ప్రణాళిక సంఘంతో పాటు ప్రైవేట్ సెక్టార్కి కూడా కొంత ఫ్లెక్సిబిలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువ వస్తాయి, గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ తగ్గుతుంది ఇండికేటివ్ ప్లానింగ్లోని. సో ఆ విధంగా ఇండికేటివ్ ప్లాన్స్ ఇండియాలో ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి. చాలాసార్లు క్వశ్చన్ కూడా అడిగారు మనకి ఎగ్జామ్లోని, ఇండికేటివ్ ప్లాన్స్ని ఏ ప్రణాళిక కాలంలో పెట్టారంటే ఎయిత్ ప్లాన్ ఎయిత్లో మనకి పెట్టారండి, ఎయిత్ ఫైవ్ ఇయర్ ప్లాన్లో పెట్టారండి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఎల్పిజి రిఫార్మ్స్లో భాగంగా తీసుకుంటే మనకి కరెన్సీ డివాల్యుయేషన్ అవ్వచ్చు, లేదంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో తీసుకొచ్చినటువంటి ఏదైతే మనకి ఇండస్ట్రియల్ పాలసీ అవ్వచ్చు. ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి గ్లోబలైజేషన్ అంటే అర్థం ఏంటండి అంటే ఇండియన్ కరెన్సీని అనమాట. ఓకే, అంటే మనకి ప్రపంచీకరణ చేయడం అనేది కావచ్చు, లేదంటే చాలా నెంబర్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావడం కానీ, లేదంటే ఇలా ప్రతిదీ కూడా అంటే ఆర్థిక రంగంలో చాలా ఇంపార్టెంట్ సంస్కరణలు తీసుకొచ్చారు. అట్ the same time ఏంటండి అంటే మనకి పాలిటీ విషయంలోకి వస్తే అంటే మనకి రా రాజ్యాంగ సం సంస్కరణల విషయంలోకి వస్తే మనం తీసుకుంటే seventy third and seventy four అండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈవెన్ యూపీఎస్సీ ఎగ్జామినేషన్లో కూడా మనం పాలిటీ చదివేటప్పుడు ఏంటంటే సపరేట్గా seventy three and seventy four అమెండ్మెంట్ల గురించి మనకి స్పెసిఫిక్గా ఉంటుందన్నమాట. అక్కడ అంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మనకి లెవెన్త్ షెడ్యూల్ని అలాగే ట్వెల్త్ షెడ్యూల్ని క్రియేట్ చేయడం జరిగింది. అంటే పంచాయతీలకి అలాగే మున్సిపాలిటీలకి రాజ్యాంగబద్ధ హోదా కల్పించినటువంటి ప్రధానమంత్రి కూడా మనకి పివి నరసింహారావు గారు అనమాట. అలాగే నెక్స్ట్ ఏంటంటే అంటే మనకి మైనారిటీ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాల పాటు రన్ చేసిన వ్యక్తి మనకి పివి నరసింహారావు గారు అండి. సో తీసుకుంటే చేసినటువంటి ఐదు సంవత్సరాలు కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్గా చేయడం జరిగింది. అంటే చాలా నెంబర్ ఆఫ్ సంస్కరణలు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇంకా అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఓకే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా చేశారు. తెలంగాణ ప్రాంతం నుంచి తొలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయనకి పేరుంది. ఓకే, అలాగే నెక్స్ట్ తీసుకుంటే కేంద్ర మంత్రిగా కూడా పనిచేయడం జరిగిందనమాట. ఇలా నంబర్ ఆఫ్ ఓకేనండి సంస్కరణలు భారతదేశంలో తీసుకొచ్చారు. అలాగే the insider అనేటటువంటి ఆత్మకథ ఉందన్నమాట. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి దాదాపు పదహారు లాంగ్వేజెస్లో ఓకే పివి నరసింహారావు గారికి పట్టు ఉందన్నమాట. సో ఇలా తీసుకుంటే పివి నరసింహారావు గారి గురించి మనం చాలా చెప్పుకోవచ్చు. మనం ఇండియన్ పాలిటీ చెప్పుకున్నప్పుడు కానీ, ఇండియన్ ఎకానమీ చెప్పుకున్నప్పుడు కానీ చాలా విషయాలు పివి నరసింహారావు గారి టైంలో మనకి స్టార్ట్ అయినట్టు మనం చెప్పొచ్చు అనమాట. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఎంపీ లాడ్స్ పథకం కూడా పివి నరసింహారావు గారు తీసుకొచ్చింది. Member of parliament local area development scheme పేరుతో మనకి ఓకే ప్రతి లోక్సభ అంటే పార్లమెంట్ నియోజకవర్గానికి కూడాను ఓకేనండి డబ్బులు ఇవ్వాలి, దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఎంపీ లాడ్స్ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇలా నెంబర్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయన్నమాట మనం చెప్పుకోవడానికి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మరి అలాగే ఎంఎస్ స్వామినాథన్ గారికి కూడా మనకి భారతరత్న అవార్డుని ప్రకటించడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. ఏంటంటే మనకి ఇక్కడ తీసుకుంటే ఓకే ఎంఎస్ స్వామినాథన్ గారు వచ్చేసి మనకి ఇండియాలో ఓకే హరిత విప్లవం అనే కాన్సెప్ట్ తీసుకురావడం జరిగిందనమాట. ఏంటి అసలు గ్రీన్ రెవల్యూషన్ అంటే చూడండి, ఏదైనా సరే ఒక విషయంలో వచ్చేటటువంటి సడన్ చేంజ్ని రెవల్యూషన్ అంటారు, విప్లవం అంటారు అనమాట. మరి ఎందులో వచ్చింది? వ్యవసాయంలో వచ్చింది కాబట్టి దీన్ని ఏమన్నారంటే హరిత విప్లవం అన్నారనమాట. మరి ఈ హరిత విప్లవం కాన్సెప్ట్ మనకి ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఫస్ట్ అమెరికాలో స్టార్ట్ అయిందనమాట. అయితే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీస్లో అక్కడ స్టార్ట్ అయిందండి. మరి అక్కడ ఎవరు ప్రారంభించారంటే నార్మన్ బోర్లాగ్ ప్రారంభించారు. అలాగే ఈ హరిత విప్లవం అనే పదాన్ని ఇచ్చింది ఎవరంటే విలియం ఎస్ గాండ్ అనే పర్సన్ అనమాట ఇవ్వడం జరిగింది. అయితే భారతదేశం విషయానికి వచ్చినప్పటికి ఏంటంటే government of India okay nineteen hundred సిక్స్టీలో ఒక స్కీమ్ పెట్టిందండి. ఆ స్కీమ్ పేరు వచ్చేసి ఐఏడిపి అనమాట. అంటే సాంద్ర వ్యవసాయ జిల్లాల పథకం, అంటే ఇంటెన్సిటివ్ అగ్రికల్చరల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ అండి. అంటే జిల్లాల వారీగా ఓకేనండి అధిక దిగుబడి సాధించే విధంగా ఫస్ట్ అనమాట. అంటే వాటర్ సప్లై అలాగే ఎరువులు అవే సప్లై చేశారనమాట. జిల్లాల్లో కనుక బాగా అంటే మెయిన్ హెడ్ క్వార్టర్స్లో కనుక బాగా దిగుబడి సాధిస్తే దీన్ని అన్ని ప్రాంతాలకి మనం పంపించవచ్చు, అంటే ఇదే స్కీమ్ని అప్లై చేయొచ్చు అని చెప్పేసి ఒక పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేశారు. తర్వాత దీన్ని ఐఏఏపీగా మార్చారు, అంటే ఇంటెన్సిటివ్ అగ్రికల్చరల్ ఏరియా ప్రోగ్రామ్గా మార్చారనమాట. ఎప్పుడంటే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్లో. సో ఎప్పుడైతే ఈ ప్రోగ్రామ్ అనేది హై లెవెల్లో సక్సెస్ అయిందో ఓకే తర్వాత నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్ నుంచి సిక్స్టీ నైన్ వరకు భారతదేశంలో ఏంటంటే ప్రణాళిక సెలవు ఇంట్రడ్యూస్ చేశారనమాట. అంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే చైనాతో పాకిస్తాన్తో యుద్ధం అవ్వడం కానీ, లేదంటే జవహర్లాల్ నెహ్రూ గారు అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి మరణం తర్వాత భారతదేశ ఓకేనండి ఆర్థిక వ్యవస్థ మీద అలాగే నెక్స్ట్ రాజకీయ వ్యవస్థ మీద కూడా అది అత్యంత ప్రభావం చూపించడంతో ఓకేనండి మనకి ఇన్వెస్ట్మెంటల్ ప్రాబ్లం రావడం కానీ, అదే టైంలో కొంచెం కరువు రావడం కానీ, ఇన్వెస్ట్మెంట్ చాలా ఇష్యూస్ వల్ల ఏంటంటే భారతదేశంలో ఐదు సంవత్సరాలు ప్రణాళిక పెట్టడానికి డబ్బులు లేక ఏంటంటే మనకి ప్రణాళిక సెలవుని అనౌన్స్ చేస్తారంటే వాటిని పిగ్మీ ప్లాన్స్ అంటారనమాట. ఈ సందర్భంగా నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్లో ఓకేనండి హరిత విప్లవం అనేది స్టార్ట్ అయింది భారతదేశంలో. చాలాసార్లు ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగాడు, హరిత విప్లవం భారతదేశంలో ఏ ప్రణాళికలో ప్రారంభమైందంటే ఫోర్త్ అంటే మనకి ప్రణాళిక సెలవులో అనమాట. యాక్చువల్లీ అంటే ప్లాన్ హాలిడేలో స్టార్ట్ అయింది నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో. ఓకే అయితే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్లో మనకి ఇందిరాగాంధీ గారు అండ్ అలాగే మనకి ఎంఎస్ స్వామినాథన్ గారు కలిపి మనకి ఈ మనకి హరిత విప్లవాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. సో ఏంటంటే మనకి అధిక దిగుబడి అనమాట, అంటే heavy water supply at the same time అంటే ఫెర్టిలైజర్స్ అంటే క్వాలిటీ ఫెర్టిలైజర్స్ యూజ్ చేయడం ద్వారా అధిక దిగుబడి సాధించడం చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అలాగే నెక్స్ట్ మనకి ఎంఎస్ స్వామినాథన్ గారు చేసినటువంటి కృషికి అనమాట వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అవార్డు కూడా వచ్చిందనమాట. నార్మన్ బోర్లాగ్ గారే క్రియేట్ చేసినటువంటి ప్రైజ్ అది. సో అది ఫస్ట్ అందుకున్నటువంటి వ్యక్తి, అలాగే భారతీయుడు కూడా మనకి ఎంఎస్ స్వామినాథన్ గారు అండి. సో కాబట్టి వీళ్ళ యొక్క సర్వీసెస్ని గుర్తించి భారత ప్రభుత్వం అనమాట రెండు వేల ఇరవై నాలుగులో భారతరత్న అవార్డు అనేది ప్రకటించింది. సో ఫస్ట్ మనకి కర్పూరి ఠాకూర్ గారికి, తర్వాత ఎల్కే అద్వానీ గారికి, తర్వాత పివి నరసింహారావు గారు, చౌదరి చరణ్ సింగ్, నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఓకే ఎంఎస్ స్వామినాథన్ గారు, వీళ్ళందరూ కూడా మనకి ప్రకటించిందనమాట. సో చౌదరి చరణ్ సింగ్ గారి గురించి మనం ఇందాకే చెప్పుకున్నాం, డిసెంబర్ ఇరవై మూడు ఓకేనండి కిసాన్ విజయ్ దివస్ని సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకంటే రైతు ఉద్యమాలు చేసి అత్యంత పాపులారిటీ పొందినటువంటి నాయకులు అనమాట ఆయన. అలాగే నెక్స్ట్ జనతా పార్టీలో చేరి ఓకే మొరార్జీ దేశాయ్ గారి టైంలో అనమాట ఉప ప్రధానమంత్రిగా కూడా డిప్యూటీ Prime Minister కూడా చేయడం జరిగిందనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆ ప్రభుత్వం అనేది పడిపోయిన తర్వాత, అంటే మొరార్జీ దేశాయ్ గారు రాజీనామా తర్వాత చరణ్ సింగ్ గారు వచ్చేసి ఓకే ప్రధానమంత్రి అయ్యారు. కాకపోతే ఫుల్ ఫ్లెజ్డ్గా మెజారిటీ లేకపోవడంతో పార్లమెంట్ సమావేశాలు అనేవి అటెండ్ కాకుండానే రాజీనామా చేయడం జరిగింది. బట్ ఎనీవేస్ ఏంటండి అంటే ఒక ఆయన చేసినటువంటి సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో భారతదేశానికి వీటన్నింటిని గుర్తించి భారత ప్రభుత్వం ఇచ్చిందనమాట. అయితే ఇప్పటిదాకా ఎంతమంది మాజీ ప్రధానులకి లేదా మొత్తం ఓవరాల్ ప్రధానులకి భారతరత్న అవార్డు లభించిందంటే టోటల్గా ఎయిట్ మెంబర్స్కి లభించిందంటే టోటల్గా ఎయిట్ మెంబర్స్కి లభించిందనమాట. ఇప్పటివరకు భారతదేశానికి నరేంద్ర మోదీ గారితో సహా పద్నాలుగు మంది ప్రధానమంత్రులు ఉంటే ఒక ఎనిమిది మందికి భారతరత్న అవార్డు వచ్చిందంటే Jawaharlal Nehru nineteen fifty five, Lal Bahadur Shastri posthumous award అనమాట, ఫస్ట్ అనమాట లాల్ బహదూర్ శాస్త్రి గారికి. తర్వాత ఇందిరాగాంధీ నైన్టీన్ సెవెంటీ వన్, అలాగే రాజీవ్ గాంధీ గారికి నైన్టీన్ నైంటీ వన్, అలాగే Morarji Desai nineteen ninety one, Vajpayee two thousand fifteen. వీళ్ళతో పాటు ప్రధానమంత్రి మనకి పివి నరసింహారావు గారు, చరణ్ సింగ్ గారు అందరికి కూడా వచ్చిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో డెఫినెట్గా మనకి వీటి మీద క్వశ్చన్స్ రావచ్చు అనమాట. అలాగే భారతరత్న అవార్డు వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫోర్లో స్టార్ట్ చేశారు. మనం ఆల్రెడీ చెప్పుకున్న ఫస్ట్ త్రీ మెంబర్స్ ఎవరంటే మనకి చక్రవర్తి రాజగోపాలాచారి గారికి, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి అండ్ సివి రామన్ గారికి అవార్డు వచ్చిందని చెప్పాము. సో కాబట్టి ఇవండి మనకి సంబంధించినటువంటి డేటా అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో మరిన్ని ఇంపార్టెంట్ డేటాతో నేను మీకు మళ్ళీ వీడియో చేస్తాను. ఎవరైనా సరే ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఓకే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను యాప్కి సంబంధించింది, ఆ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీరు ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డిస్క్రిప్షన్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మంచి మంచి కోర్సెస్ మీకు డీటెయిల్గా సింపుల్ వేలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Thank you so much all of and wish you all the best.